ఈరోజు తెల్లవారుజామున కొన్ని గంటల క్రితం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి చేరుకున్నారు. లండన్, యూరోప్ పర్యటన తర్వాత ఆయన ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. ఇదే రోజు ఎగ్జిట్ EXIT POLLS కూడా రాబోతూ ఉండడంతో ఇదే రోజు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లోకి ఎంట్రీ ఇవ్వడం అనేది వైసీపీ శ్రేణుల్లో ఫుల్ కాన్ఫిడెన్స్ నింపుతుంది. అయితే వైసీపీ వాళ్ళ యొక్క వెర్షన్, వైసీపీ యూట్యూబ్ ఛానల్స్ అనండి, ఆ మీడియా యొక్క వెర్షన్ ఏంటంటే వాళ్ళు ఇస్తున్నటువంటి ఇన్పుట్స్ ఏ రకంగా ఉన్నాయంటే, ఆంధ్రప్రదేశ్లో EXIT POLLS రావడానికి కొన్ని గంటల ముందు ఒక ఊహించని సంచలనం జరిగిందంటూ కొన్ని వార్తలు వెలువడుతున్నాయి. దాని గురించి మనం ఒకసారి చూద్దాం. జూన్ నాలుగును వెలువడే ఫలితాల కోసం రాష్ట్ర ప్రజలంతా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈలోపు జూన్ ఒకటో తేదీన EXIT POLLS వెలువడనున్నాయి. దేశంలో ఆఖరి విడత పోలింగ్ ముగిసిన వెంటనే ఎగ్జిట్ పోల్స్ను బహిరంగంగా ప్రకటించేందుకు సర్వే సంస్థలు రెడీ అవుతున్నాయి. శనివారం నాడు సాయంత్రం ఆరు గంటల కంటే ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు EXIT POLLS బయటకు రానున్నాయి. ఈ EXIT POLLS ఫలితాల మీద రాజకీయ పార్టీలో చాలా ఉత్కంఠ నెలకొంది. ఈ ఎన్నికల్లో ఎవరు విజయం సాధిస్తారా అని తెలుగు రాష్ట్ర ప్రజలంతా కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అయితే పోలింగ్ తర్వాత ఓటర్ల నాడి ఎలా ఉందనే దాని మీద రాజకీయ నాయకులకు అంతు చిక్కట్లేదు. ఏ పార్టీ అధికారంలోకి రాబోతుందనే విషయంలో సరైన క్లారిటీ రావట్లేదు. గతంలో మాదిరిగా సర్వే సంస్థల ఫలితాలు ఎలా ఉండబోతోందనేది చెప్పలేని పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఎన్నికల్లో గెలుపోటములు నిర్ణయించేది మహిళలు అని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. రాష్ట్రంలో మహిళా ఓటర్లు అత్యధిక సంఖ్యలో ఉండడమే దీనికి కారణం. మహిళలు ఎక్కువగా ఎవరికి అండగా ఉంటే ఆ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ప్రస్తుతం వస్తున్న నివేదికలు, సర్వే రిపోర్టుల ప్రకారం ఏపీలో మహిళలు అధిక స్థాయిలో వైసీపీకే మొగ్గు చూపిస్తున్నట్టు తెలుస్తోంది. ఏపీలో ఎనిమిది పాయింట్ నాలుగు లక్షల మహిళల ఓట్లు కొత్తగా చేరాయి. వీరిలో మెజారిటీ మహిళలు వైసీపీకి మద్దతుగా నిలిచారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. దీనికి తోడు సంక్షేమ పథకాలకి నేరుగా మహిళలు బ్యాంక్ అకౌంట్స్లో వేయడం వైసీపీకి కలిసి వచ్చే అంశంగా కనిపిస్తోంది. ఇక వయోవృద్ధులకి ఇంటి వద్దకే పెన్షన్ కార్యక్రమం విలువేంటో గడిచిన రెండు నెలల్లో తెలియట్లేదు. తెలియడంతో మెజారిటీ మహిళలు, వృద్ధులు వైసీపీకి అండగా నిలిచినట్టు సమాచారం. దీంతో మహిళలందరూ జగన్కి ఓటేసి ఉండొచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సంక్షేమ పథకాలు అందజేశాం కాబట్టి తమకే మహిళల ఓట్లన్నీ పడి ఉంటాయని వైసీపీ నేతలు భావిస్తున్నారు. పోలింగ్ సరళిని ఒకసారి గమనిస్తే ఎన్నికల రోజు ఉదయం ఏడు గంటల నుంచే పెద్ద ఎత్తున మహిళలు, వృద్ధులు క్యూలో నిలబడ్డారు. ఇదంతా ప్రభుత్వ వ్యతిరేక ఓటుని <coughs> కూటమి చెప్పుకుంటున్నా కూడా లేదు, తమకి అనుకూలమైనటువంటి ఓటు, తాము ఇచ్చిన సంక్షేమ పథకాలని చూసి అవి మళ్ళీ ఎక్కడ చంద్రబాబు వస్తే తీసేసుకుంటాడో, వెనక్కి ఆపేస్తారు అనే భయంతో చంద్రబాబుని రానివ్వకుండా ఉండడం కోసమే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మహిళలు కానీ వృద్ధులు కానీ వెళ్ళి సంక్షేమ పథకాల కోసమే ఓటేశారు అనేది వైసీపీ యొక్క వెర్షన్. ఆ రోజు నుంచి వాళ్ళు అదే చెప్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ ఏమంటుందంటే, లేదు, ఎప్పుడైతే ఎలక్షన్ యొక్క పోలింగ్ శాతం పెరుగుతుందో అది అధికార పార్టీకి వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా ఉంటూ వస్తుంది. పదికి ఏడు ఏడు ఆరు సందర్భాల్లో ఇదే జరుగుతుంది. ఈసారి కూడా అదే జరగబోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే జరిగింది అనేది తెలుగుదేశం పార్టీ యొక్క విశ్లేషణ. అయితే ఎనీవే కొన్ని గంటల్లో EXIT POLLS రాబోతున్నాయి. మీకేమనిపిస్తుంది? EXIT POLLS చెప్పడం కాదు, మీకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానాన్ని, పరిణితిని ఉపయోగించి మీరు కామెంట్ చేయండి. వైసీపీకి వంద సీట్లు, టీడీపీకి డెబ్బై ఐదు సీట్లు ఫర్ ఎగ్జాంపుల్, లేదా వైసీపీకి డెబ్బై ఐదు సీట్లు, టీడీపీకి వంద సీట్లు, అట్లా మీరు కామెంట్ చేయండి. మీకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి కామెంట్ చేయండి. కొన్ని గంటల్లో వచ్చే ఫలితాలు చూసి మనం డిసైడ్ చేద్దాం ఎవరు కరెక్ట్గా చెప్పారు. So comment compulsory.